జనన మరణ ప్రవాహముననసును ఈ బోధ పట్టుడని సాధువులిచ్చిన నొల్లకుండి వారలు జనినపుడా బోధ మీద జనియించి ప్రేమ వెదికెదరట్టి జన శ్రేష్టలేమా అని తోచి నీకునే వినజెప్పవలసె నీవును ఈ బోధను వల్ల ననకు దొరకదు మళ్ళీ జనించి ప్రేమ వెదికెదరట్టి జన శ్రేష్టలేమా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో బోధ పఠన లక్షణమునందు మనం ఈరోజు నాలుగవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎరుక ఎలా నిల్వ జాలదో శిష్యునికి దృఢం చేశారు. చక్కగా గురుదేవులు ప్రసాదించిన తీరుగా విని కన్నటువంటి వారికి ఈ బోధను ఆ శాంతము తుద వరకు చదివి గురుముఖతః విచారించిన వారికి ఉండదని. ఎలా అంటే అన్నము తీసుకున్నప్పుడు ఆకలి, అలానే నీరు తీసుకున్నప్పుడు దప్పిక, అలానే ఔషధ సేవతో రోగం ఎలా లేకుండా పోతుందో తద్విధానంగానే అని తెలియజేసి ఈ కందార్థంలో చక్కని విషయాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. ఎలా అంటే, నాయన శిష్య, జనన మరణ ప్రవాహము ననచును ఈ బోధ పట్టుడని సాధువులిచ్చిన నొల్లకుండి వారలు జనినపుడా బోధ మీద జనియించి ప్రేమ వెతకెదరట్టి జనచేష్టాలేమా. శిష్య, సాధువులైనటువంటి వారు, సాంప్రదాయకులైనటువంటి నిజగురుమూర్తులు వారు మన మీద కరుణామృత దృష్టిని ప్రసరింపచేసి వారు అందించినటువంటి బోధలను వారు అందించే సమయంలో అందుకొనక కొందరు ఎలా చేస్తారంటే, శిష్య చెప్తాను నాయన, జనన మరణ ప్రవాహము నడచును. ఈ బోధ ఎందుకొరకు? భౌతికమైనటువంటి, ఐహికమైనటువంటి, లేక వేరే మోక్షము అనేటువంటి భ్రాంతులలో చరించేటువంటి విధానమైనటువంటిది కాదు నాయన ఇది. ఇది జనన మరణ ప్రవాహాన్ని లేకుండా చేస్తుంది. ఈ జనన మరణములనబడేటువంటి పరంపర ఏదైతే ఉన్నదో, ఈ జనన మరణ చక్రం ఏదైతే ఉన్నదో ఆ భ్రాంతి చక్రాన్ని లేకుండా చేస్తుంది అణచును. ఇంకా మొలకెత్తేటువంటి అంకురం ఏదైతే ఉన్నదో అది మొలకెత్తే లక్షణంగా చేసేటువంటిది నాయన ఈ బోధ. అలాంటి ఘనమైనటువంటిది ఈ బోధ. దీన్ని గ్రహించండి అని మనకు సాంప్రదాయకులైనటువంటి సాధు పుంగవులు, నిజగురు మహాత్ములు తెలియజేసేటప్పుడు వారి దరి చేరక వల్లకుండి దీనికి రకరకములైనటువంటి సాకులు వెతుకుతూ ఉంటారు చాలామంది. మాకు ఇంకా చాలా బాధ్యతలు ఉన్నవి, మాకు ఇంకా అంత వయసు రాలేదు, మేము అన్నిటినీ చక్కగా సమకూర్చుకొని తదుపరి గురుదరి చేరి ఆ తెలుసుకొనవలసినదేదో తెలుసుకుంటాము అనేటువంటి అజ్ఞానంలో కూరుకుపోయి ఉంటారు నాయన. వారు తెలియజేసేటప్పుడు తెలుసుకోలేరు సరిగదా. కొందరు గురుదరి చేరుతారు. చేరిన పిమ్మట ఆ గురు రహస్యాన్ని ఆ గురుదేవులు దయతో అనుగ్రహిస్తారు. మరలా దాని వైపు చూడరు, ఆ బోధ దృఢీకరణం చెందరు, ఆ బోధ పఠన స్థితిని అందుకోలేరు. ఎవరైతే మనకు ఈ జనన మరణ భ్రాంతిరహితమైనటువంటి విధానాన్ని తెలియజేసేందుకై మనకు బోధను అనుగ్రహిస్తారో అది తెలుసుకొని తదుపరి దాని గూర్చి చక్కనైనటువంటి విచారణ చేసి దృఢత్వాన్ని అందుకోలేక వారలు వెళ్ళిపోయిన తరువాత వారలు జనినప్పుడా బోధ మీద జనియించి ప్రేమ. ఏ శరీర ధారికైనా వచ్చిన పిమ్మట దేహపతనం తప్పదు. శాశ్వతమైనటువంటిది కాదు ఈ మాంసమైనటువంటి దేహంతో ఉండబడేటువంటి నేను.
వారు ఎప్పుడైతే బయలులో బయలవుతారో అప్పుడు పుడుతుంది ఆ శిష్యులకు ఆ బోధ మీద ప్రేమ. ఉపయోగం ఉంటుందా? వెదకెదరట్టి జనచేష్టలు ఏమా, అప్పుడు వెతుకులాడుకుంటారు గురువు కోసం. ఇలాంటి జనచేష్టల వల్ల ఉపయోగం ఉంటుందా శిష్య? ఒకవేళ ఎవరి దగ్గరకైనా పోయి నాకు ఆ రహస్యాన్ని తెలియచేయండి, నేను ఫలానా వారి శిష్యునిగా కొంతకాలం ఉన్నాను అంటే వారు చెప్తారా? వారు ఏమంటారు? మరలా మా దగ్గర శిష్యరికం చేరు, మరలా మా దగ్గర ఉపదేశం కానీ ధారణ కానీ మంత్రం కానీ పొందు అని అంటారు. ఎందుకు అంత ప్రాకులాడవలసిన అవసరం? తెలుసుకోవలసిన సమయంలో గురువు ఎరిగించేటప్పుడు ఎరుగక, ఆ బోధను చక్కగా గ్రహించలేక తదుపరి దాని మీద ప్రాకులాడినా వ్యర్థమే కదా శిష్య. మనం మనల్ని దరిచేర్చుకొని బోధించేటువంటి నిజగురు సన్నిధిలో ఉన్నది ఉన్నట్లుగా తేటపరుచుకోలేక వెతకులాటలు ఎందుకు శిష్య? అందుకే వెతకెదరట్టి జనచేష్టలేమాయని తోచి ఇలాంటివి ఎందుకు అనేటువంటి విధానాన్ని తెలిసినటువంటి స్థితిలో శిష్య నీకు నే వినజెప్పవలసే. అలాంటి స్థితి నీకు రాకూడదు. అందుకే ఈ దేహం ఉన్నప్పుడే నీవు నా దరి చేరినందులకు నీకు ఈ బోధను సంపూర్ణముగా అనుగ్రహించాను. అందుకే చెప్పవలసి వచ్చింది నీకు ఇంతగా. నీవును ఈ బోధను వల్లననకు. అందుకే నీవు కూడా ఈ బోధను ఇప్పుడు కాదు స్వామి, నేను తర్వాత తెలుసుకుంటాను, తర్వాత మీ బోధ వింటాను, తర్వాత బోధ స్థితిని పొందుతాను అనేటువంటి అజ్ఞానంతో కూడుకున్నటువంటి మాటలు ఆడకు శిష్య. కావాలనే ఈ బోధను వల్లను నాకు వద్దు అనకు, తదుపరి దొరకదు. అందుకే అంటున్నారు దొరకదు మళ్ళీ. ఎందరో మహనీయులైనటువంటి వారు బయలులో బయలు స్థితిని చెందారు. కానీ వారి బోధలు సంపూర్ణముగా అవగాహన చేసుకున్నటువంటి శిష్యులు చాలా అరుదు. అయితే నాటి నుండి నేటి వరకు కూడా గురు శిష్య సాంప్రదాయముగా ఈ బోధను పెద్దలు అందిస్తూనే ఉన్నారు. అందుకునే వారి విధానాన్ని అనుసరించి. కావుననే ఇది మరలా దొరకదు.
అయితే మళ్ళీ జనించి ప్రేమ, మరలా దీని మీద ప్రేమ పుట్టి నాకు ఈ బోధ కావాలంటే చెప్పేవారు ఎవరినైనా? ఎవ్వరు చెప్పరు శిష్య. వెదగెదరట్టి జన చేస్తలేమా అంటూ ఉన్నారు కృష్ణ ప్రభువులు. ఎంతో చక్కగా తెలియజేసేటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయకులైనటువంటి మహనీయులు ఉన్నారు. వారు చెప్తారు, జనన మరణ ప్రవాహాన్ని, జనన మరణ భ్రాంతిని సంపూర్ణముగా లేక చేసేటువంటిది ఈ బోధ, ఇది మీరు గ్రహించండి అని ఆ మహనీయులు అలాంటి సాధువులు ఇచ్చినప్పుడు వల్లకుండి, వారలు జరిగినప్పుడు, వారలు లేనప్పుడు ఆ బోధ మీద ప్రేమ జనిస్తుంది. ఉపయోగం ఏమున్నది? అప్పుడు వెతుకులాడుకుంటారు, ఎవరు చెప్తారు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, అంత అవసరం ఏమొచ్చింది? మన గురుదేవులు ఉన్నప్పుడే వారి దగ్గర ఉన్నదానిని ఉన్నట్లుగా చూసి ఈ జనన మరణ భ్రాంతికి కారణమైనటువంటి మూలము లేని గుర్తెరిగే శరీరం యొక్క అంకురాన్ని ఎవరైతే ఆ మొలకెత్తే ససి లేకుండా చేసుకుంటారో వారు ధన్యులు. అలాంటివి నీకు దాపురించకుండా ఉండేందుకై నీకు నే వినచెప్పవలసి వచ్చింది. కావుననే నీవు కూడా ఈ బోధను కాదనకుండా విను, మళ్ళీ దొరకదు శిష్య అని శిష్యునకు చక్కనైనటువంటి బోధ పఠన స్థితిని అందజేస్తూ ఉన్నారు 202వ కందార్థం ద్వారా కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. జై గురుదేవా.